Hi friends, welcome to my channel Swapna cooking style. ఈరోజు capsicum ఇంకా మిల్ మేకర్తో మిక్స్డ్ కర్రీ చేయబోతున్నాను. టేస్ట్ బాగుంటుంది, మీరందరూ కూడా దీన్ని ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో please subscribe my channel and support me. ముందుగా స్టవ్ పై బాండి పెట్టుకున్నాను. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకున్నాను. ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా ఒక 4-5 కట్ చేసి వేసుకున్నాను. దీంట్లో కారం పొడి వేస్తాను కాబట్టి అందుకే పచ్చిమిర్చి కొంచెమే వేసాను. కొంచెం కరివేపాకు వేసి ఇవంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇప్పుడు మనం మిల్ మేకర్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని శుభ్రంగా కడిగి ఆయిల్లో వేసేసుకుందాము. ఇలా వేయడం వల్ల ఏంటంటే ఇవి ఆయిల్లో బాగా ఫ్రై అవుతాయి, ప్లస్ టేస్ట్ బాగుంటుంది. ఎప్పటికైనా మిల్ మేకర్ని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. అలాగే ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. ఇదంతా బాగా కలుపుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న capsicum ముక్కల్ని యాడ్ చేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత చూస్తే చూసారా, చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలుపుకొని ఒక 2 టమాటోస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం స్పైసెస్ని యాడ్ చేద్దాము. టేస్ట్ అంటే ఇందాక కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా, తక్కువగా అనిపిస్తే ఇంకాస్త సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను కొంచెం యాడ్ చేశాను. మళ్ళీ మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ టమాటో మగ్గించాను. 2 మినిట్స్ తర్వాత చూస్తే టమాటో అనేది ఆల్మోస్ట్ మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ దీన్ని ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మనము టేస్ట్కి సరిపడినంత కారం యాడ్ చేసుకోవాలి. కొంచెం ధనియాల పౌడర్ వేసుకోవాలి.
ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా బాగా కలిసేలాగా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకేలాగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత చూస్తే ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని చివరిలో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే మన capsicum milmaker curry ready అయిపోయినట్టే. చూసారా ఎంత బాగా వచ్చిందో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel and please support me. Thank you for watching my video.